విశిష్ట, ఏం ఏడ కూర్చున్నావు నాన్న? ఏంటిది అది? ఏం బండి? ట్రాక్టర్. చెప్పు, ఏంటిది ఇది? ఆ? ట్రాక్టర్. తమ్ముడు చెప్తుంది ట్రాక్టర్. చెప్పు రడ్డు నువ్వు ఇషు. చిన్నారు, ఏంటిది ఇది?
ట్రాక్టర్.
ట్రాక్టర్ మీద కూర్చురా? ఆ? ట్రాక్టర్. పొర్రిగా పొలాలలో దున్నిరా పొర్రి పొర్రి. అమ్మో, చిన్న తల్లి మంచి డ్రైవ్ చేస్తుంది. డ్రైవ్ చేయి, డ్రైవ్ చేయి ఇషులు. ఇషు, డ్రైవ్ చేయి, తిప్పు, డ్రైవ్ చేయి. అరే అరే, మెల్లగా రా, ఎందుకు కుడుతుర్రు? డున్ను అయ్యా, ఓ నానా, ఓ చూస్తున్నావు డున్ను. బాయ్ బాయ్ చెప్పు డున్ను. Bye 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 bye. మా పోరాలు అయితే మంచి ఎంజాయ్ చేస్తారు ట్రాక్టర్ మీద కూర్చొని. బాయ్ చెప్పురి. Bye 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 bye. Please subscribe, share, comment చేయండి.